బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే ఆరు టాస్క్లు కంప్లీట్ అయిపోయాయి. రెండు టాస్క్లు హౌస్ మనుషులు ఓడిపోవడం జరిగింది. ఇంకా అయితే ఇద్దరు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి రాబోతున్నారు. ఇంకా తొమ్మిది టాస్కులు అయితే హౌస్లో ఎంత రసవంతంగా మారిపోయిందో. ఇప్పటికే హౌస్ మేట్స్ అయితే ఒకరిని ఒకరు పోటీ పడుతూ కనిపిస్తున్నప్పటికీ సోనియా మాత్రం తను ఎలిమినేట్ అయ్యే అవకాశం లేదు అన్నట్లుగా కాన్ఫిడెన్స్గా మాట్లాడుతూ వచ్చేస్తుంది. అలాగే తను పెర్ఫార్మెన్స్ తక్కువ, గొడవలుగా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇంకా తను గొడవలు ఆడే విధానానికి బయట నెగిటివ్ సంపాదించుకుంటున్నానని మరి విషయం కూడా మర్చిపోయింది సోనియా. ఇంకా అదే విషయంలో ఎక్కువగా రెచ్చిపోతూ కనిపించడం, టాస్కుల్లో తక్కువగా పార్టిసిపేట్ చేస్తూ కనిపించడం జరిగింది. నిఖిల్, నువ్వు హౌస్ నుండి వెళ్ళాకే నేను వెళ్తాను, నీకన్నా ముందు నేను మాత్రం వెళ్ళే ఛాన్స్ లేదు అంటూ సోనియా కాన్ఫిడెన్స్ విపరీతంగా పెరిగిపోతుంది హౌస్లో. కానీ ఇక్కడ ఓటింగ్ పోల్లో మాత్రం ఆదిత్య, పృథ్వీ, సోనియాకి లీయెస్ట్ ఓటింగ్ అయితే ఉంటుంది. అయితే బిగ్ బాస్ హౌస్లో సోనియాకి మాత్రం లీయెస్ట్ ఓటింగ్ అయితే పెరిగిపోతుంది. అది బిగ్ బాస్ హౌస్లో నాలుగో వారంలో ఎలిమినేషన్ ఛాన్సెస్ అయితే సోనియాకి ఉండదని చెప్పుకోవచ్చు. కానీ బిగ్ బాస్ హౌస్లో సోనియా మాత్రం లేకపోతే కంటెంట్ ఎవరిస్తారంటూ బిగ్ బాస్ యాజమాన్యం మరి ఏం అభిప్రాయం పడతారో చూడాల్సిందే. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.